అందరికీ నమస్కారం. ఈరోజు మార్గశిర పౌర్ణమి. భక్తులందరికీ మార్గశిర పౌర్ణమి సందర్భంగా శుభాకాంక్షలు తెలియచేసుకుంటున్నాను. అందరూ శ్రీ లలిత అమ్మవారిని స్మరించుకుని తరించుకున్నారని భావిస్తున్నాను. ఇప్పుడు నేను ఈ రోజంతా నాకు స్పెషల్గానే గడిచిందని చెప్పచ్చు. ఈరోజు సాయంత్రం నుంచి కూడాను మా పిపి రెడ్డి రిటైర్మెంట్ హోమ్లో చలిమంటలాగా వేసి అందరినీ కూర్చోబెట్టి పాటలు పాడించి స్టెప్స్ వేసుకున్నాము. సంతోషంగా గడిపి అక్కడి నుంచి తర్వాత నేను ఆవుల దగ్గరికి వెళ్ళాను. గోమాతలకి నేను నమస్కారం చేసుకుని ప్రార్థన చేసుకుని ఆహారం పెట్టేసి మళ్ళీ ఇంట్లోకి వచ్చి దీపం పెట్టుకుని పాటలు పాడుకుని తర్వాత విష్ణు శతనామ స్తోత్రం ఉంటే అది చదువుకున్నాను, అది పాడుకున్నాను ఇవాళ. ఆ తర్వాత తులసమ్మకి హారతిచ్చుకోవటం, చంద్ర దర్శనం అన్నీ ఇలా వరుసగా ఇంచుమించు ఎప్పటి నుంచి సాయంత్రం పావుతో కారు నుంచి ఇప్పటిదాకా కూడా నాకు ఫుల్ స్పెషల్గానే గడిచిపోయింది. తులసమ్మ దగ్గర అయిపోయాక, బయటకు అయిపోయాక మళ్ళీ ఇప్పుడు దేవుడి దగ్గరికి. ఇప్పుడు ఇదంతా నేను PP Reddy retirement home cum rehabilitation centre నుంచి మాట్లాడుతున్నాను. మేము ఈ హోమ్కి వచ్చి 4.5 నెలలు అయింది. ఇప్పుడు మా వారికి చాలా వరకును తగ్గినట్టే ఆయన ప్రాబ్లమ్స్. అందుకని ఇవాళ కొంచెం సంతోషంగా కూడా ఉన్నాను నేను. ఆ విధంగా నేను ఇలాగ వెలుబుచ్చుకుంటున్నాను నా సంతోషం. ఇప్పుడు టైం అయితే 9 అయినట్టుంది, రాత్రి 9:10 అయింది. ఇంకా నేను బయటకు వెళ్ళి చందమామని తీసుకుందామని అనుకున్నాను, ఓపికన్నట్లేదు. అన్నీ పాడుకుని లోపల బయట ఇంతాను సంతోషంగా ఉన్నాను, ఇది చాలే అనుకుంటున్నాను. అమెరికాలో ఉండగా, మా అబ్బాయి ఇంట్లో సియాటిల్లో ఉండగా అయితే ప్రతి పౌర్ణమికి కూడాను బయటకు వెళ్ళి చూడండి చందమామ వచ్చిందా అని అడగటం, ఎవరిని అబ్బాయి అయితే అబ్బాయిని, కోడల్ని, లేకుంటే మనవన్ని అడిగి ఉన్నాడా అంటే అప్పుడు నేను బయటకు వెళ్ళి ప్రతి పౌర్ణమి కూడా. ఇప్పుడు ఈ అక్టోబరు నవంబర్లో అయితే చలి, విపరీతమైన చలి, అలాగే వెళ్ళేదాన్ని. చెప్పులు ఉంచుకుని చదవకూడదు కదా, అందుకని చెప్పులు కూడా తీసేసి బయట చలిలోనే కొంచెమైనా సరే లలిత సహస్రనామం చదువుకుని వచ్చేసి దీపం కానీ ఘనం అయిపోకుండా ఉంటే కనుక దీపం కూడా పట్టుకుని వెళ్ళేదాన్ని. ఆ తర్వాత అదే దీపం దేవుడి దగ్గర పెట్టి మళ్ళీ పూర్తి చేసుకునేదాన్ని అనమాట. అలాగే ఇవాళ ఇక్కడ కూడా అలాగే చేశాను ఈ పిపి రెడ్డి రిటైర్మెంట్ హోమ్లోను. ఇప్పుడు దేవుడి దగ్గర అన్నీ చేసేసుకున్నాను. ఇప్పుడు అనిపించింది అనమాట నా మనసులో అవన్నీ చెప్పుకోవాలని.
ఈరోజు రక్షణ కవచంలాగా మనకి ఉండేది శ్రీ దుర్గా సూక్తం. దాని గురించి నేను ఇదివరకు కూడా పెట్టాను నా ఛానల్లోనూ, ఇప్పుడు మళ్ళీ చెప్తున్నాను, చదువుతున్నాను. లలితా సహస్రనామం అందరికీ తెలుసున్నదేను. పౌర్ణమి రోజు అందరూ చదువుకుంటారు. వెన్నెల్లో బయట కూర్చుని చదువుకునే వాళ్ళు పూర్తిగా కూడా ఉంటారు. కూర్చోలేని వాళ్ళు ఇంట్లో కూర్చుని చదువుకుంటారు. అంటే లలితా పారాయణం రెగ్యులర్గా చేసుకునేవారు. అలా చేసుకునే వారు కూడా కనీసం పౌర్ణమి పౌర్ణమికి కూడా చేసుకుంటారు. ఇప్పుడు శ్రీ దుర్గా సూక్తం. ఓం జాతవేదసే సునవామ సోమమరాతీయతో నిదహాతి వేదః సనఃపర్షదతి దుర్గాణి విశ్వానావేవ సింధుం దురితాత్యగ్నిః తామగ్నివర్ణాం తపసా జ్వలంతీం వైరోచనీం కర్మఫలేషు జుష్టాం దుర్గాం దేవీగం శరణమహం ప్రపద్యే సుతరసి తరసే నమః. అగ్నే త్వం పారయానవ్యో అస్మాన్ స్వస్తి బిరతి దుర్గాణి విశ్వాః పూచ్ఛ పృథ్వీ బహుళాన ఉర్వీ భవాతో కాయతనయాయ సంయోః విశ్వానినో దుర్గః జాతవేదः సింధున్ననావా దురితాతిపర్షి అగ్నే అత్రివన్మనసా గృణానోऽస్మాకం బోధ్యవితా తనూనాం పృతనాజితకం సామానముగ్రమగ్నిగం హువేమ పరమాస్సదస్తాత్ సనఃపరిషదతి దుర్గాణి విశ్వాక్షామద్దేవో అతిదురిత్యాత్యగ్నిః ప్రత్నోషికమేఢ్యో అధ్వరేషు సనాశ్చ హోతా నవ్యశ్చ దశ్చి స్వాం చాగ్నే తనువం పిప్రయస్వాస్మభ్యం చ సౌభగమాయజస్వ గోభిర్జుష్టమైజో నిషిక్తం తవేంద్ర విష్ణోరనుసంచరేమ నాకస్య పృష్టమభి సంవసానో వైష్ణవీం లోక ఇహ మాదయంతాం. ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. ఓం ఈశానः సర్వవిద్యానాం ఈశ్వరः సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మా శివో మే అస్తు సదా శివోం. ఓం శ్రీ మహాదేవాయ నమః. ఓం శ్రీ మహాదేవ్యాయ నమః. ఓం శ్రీ మహాలక్ష్మి మహాకాళి మహాసరస్వతి స్వరూపిణి శ్రీ రాజరాజేశ్వరి స్వరూపిణి శ్రీ లలితాంబికాయ నమః. ఓం శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి కులదేవతాభ్యో నమః. ఓం శ్రీ కాణిపాక వరసిద్ధి వినాయక శత ముక్కోటి దేవతాభ్యో నమః. ఓం వైశ్వానరాయణాయ విద్మహే లాలీలాయ ధీమహి తన్నో అగ్ని ప్రచోదయాత్. ఓం కైలాసాచల సన్నిభే గిరిపురే సౌవర్ణశృంగే మహాస్తంభోద్యన్మణిమంటపే సురతరు ప్రాంతే చ సింహాసనే ఆసీనాం సకలామలార్చితపదాం భక్తార్తి విధ్వంసినీం వందే వాసవి కన్యకాం స్మితముఖీం సర్వార్థదామంబికాం. ఓం నమస్తే వాసవి దేవి నమస్తే విశ్వరూపిణి నమస్తేద్భుత సంయుక్తావణి కన్యా నమో నమః వాసవి తే నమో నమః. ఓం హ్రీంకారాసనగర్భితానలసికాం సౌక్లీం కళాం బిభ్రతీం సౌవర్ణాంబరధారిణీం వరసుధాం ధౌతాత్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం స్రగ్భూషితాం ఉజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్పరకళాం శ్రీచక్రసంచారిణీం. ఓం శరదిందు సమాకారే పరబ్రహ్మస్వరూపిణి వాసరాపీఠనిలయే సరస్వతి నమోస్తుతే. ఓం కృష్ణం కమలపత్రాక్షం పుణ్యశ్రవణకీర్తనం వాసుదేవం జగద్యోనిం నౌమి నారాయణం హరిం. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. ఓం శ్రీ కనకదుర్గాదేవ్యై నమః. ఓం దుం దుర్గాయై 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 నమః. ఇలాగ దుర్గానామాన్ని జపిస్తూ ఉంటే మనకి దుర్గతులన్నింటినీ పోగొట్టి మనకి దుర్గామాత సద్గతిని కలగజేస్తుందని ఋషుల వాక్యం, పెద్దల వాక్యం నేను చదివింది మీకు ఇప్పుడు చెప్తున్నాను. అందరూ ఓం శ్రీ దుర్గాయై నమః, ఓం దుర్గా దుర్గా దుర్గా, ఏమీ అక్కర్లేకుండా దుర్గా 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 అన్నా కూడా చాలట. మనకున్న దుర్గతులన్నీ నాశనం చేసి మనకి సద్గతిని కలిగిస్తుంది ఆ తల్లి. అమ్మలగన్నా అమ్మ కదా దుర్గామాత, పాహి మాం. ఓం శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామవరాననే. ఓం శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామవరాననే. ఓం శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామవరాననే. ఈ రామనామ శ్లోకమైతే అందరికీ చాలామందికి తెలిసే ఉంటుంది. ఈ శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే, ఇది 3 సార్లు చదువుకుంటే విష్ణు సహస్రనామం చదువుకున్న దాంతో సమానము, ఏకంగా విష్ణు సహస్రనామ పారాయణం చేసినట్టే అది సమానమవుతుంది అని చెప్పారు. ఎప్పుడైనా సరే మనకి అవకాశం లేనప్పుడే ఇటువంటివన్నీ మనం ఉపయోగించుకోవాలన్నది నా అభిప్రాయం. చదువుకోలేనప్పుడు ఇలాగ పెద్దలు చెప్పారు కదా, అది చేసుకుని ఆ విధంగా మనం సంతృప్తి పడాలన్నమాట. చదువుకునే వీలున్నవారు, అవకాశం ఉన్నవారు ఎప్పుడూ మానద్దు, చక్కగా చదువుకోండి. అలాగే లలిత సహస్రనామం, లలిత విష్ణు సహస్రనామం ఏంటి ఏదైనా సరే చదువుకోగలిగిన వాళ్ళు. అందరూ అనుకుంటారు పూజ దగ్గర ఇలాగా కూర్చుని చదువుకోవాలని, అదేమీ ఉండదమ్మా, చదువుకోవచ్చు. మనం మనకి చేతనైనంత వరకు, ఓపికన్నంత వరకు ఈ పూజా కార్యక్రమం ముగించేసుకుని చదువుకోవచ్చు. అసలు లిప్ మూమెంట్ లేకుండా అయితే ఎక్కడైనా చదువుకోవచ్చు, పనులు చేసుకుంటూ కూడాను. ఆ తర్వాత పనులు చేసుకుంటూ మనం గట్టిగా కూడా చదువుకోవచ్చు. ఏమీ లేదు, పరిశుభ్రంగా ఉంటే చాలు, అంతేను. అంతకు మించి ఏమీ ఉండదు నామానికి. ఇంకా ఉత్తి నామం అయితే ఇంకా అసలు ఏమీ మడి ఆచారం ఏమీ ఉండదు. ఈ స్తోత్రాలు అష్టకాలకైతే కొంచెమైనా కాళ్ళు చేతులు కడుక్కుని ఉతికారేసిన బట్టలు కట్టుకుని ఉండాలని చెప్తారు. మిగతా నామంతో భజన పాటలు అవి ఉంటాయి కదా, వాటికైతే ఆ నియమం కూడా ఉండదట. ఎంతసేపు నామస్మరణే కదా కలియుగంలోనూ మనకి. శ్రీ శ్రీనివాస గోవింద అన్నది నామావళి, గోవిందనామాలు అవన్నీ కూడా మనం ఎప్పుడూ చదువుకోవచ్చు. ఇంకా హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, చక్కగా అన్నీ చదువుకోండి, ఏమీ భయపడద్దు. ఈ కలియుగంలో మనకి భగవన్నామమే కాపాడేది, ఇంకంతకు మించి ఏమీ ఉండదు. ఇంత సునాయాసంగా మనకి దక్కే ఫలితాన్ని అందరినీ అంతని విడిచిపెట్టుకోకుండా అది ఉపయోగించుకోవాలని నా అభిప్రాయం. ఓకేనమ్మా, thank you so much to you all for watching all of my videos. Thank you. Shri Lalitha Parameshwari Mata key Jai, Kashi Vishwanath Maharaj key Jai. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. హే జ్యోతిస్వరూప నారాయణ నమో నమః. లక్ష్మీనారాయణ నమో నమః. కాశీ విశ్వనాథ ఉమామహేశ్వర స్వామి నమో నమః. శ్రీకృష్ణ పరమాత్మ నమో నమః. పాహి మాం పాహి మాం. అందరినీ చల్లగా కాపాడండి, లోకాన్నంతా చల్లగా చూడండి.